హాయ్ అండి, welcome to my channel Venuvasu food and vlogs. ముందుగా ఎవరైనా ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి నోటిఫికేషన్ రూపంలో మీకు వీడియోస్ అనేవన్నీ వస్తాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఈరోజు అయితే mutton potato curry అండి. మటన్లో మనం పొటాటో ఉంటాయి కదా, అవి వేసి స్పెషల్గా మనకి కుక్కర్లో కాకుండా కుండలో వేసి డిఫరెంట్ ప్రాసెస్లో ఒరిస్సా నార్త్ ఇండియన్స్ ఎక్కువ వండుతారు. ఈ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. మా హస్బెండ్ చేశారు. ఫుల్ ప్రాసెస్ అనేది మీకు తప్పకుండా చాలా డీటెయిల్గా, క్లియర్గా, చాలా సింపుల్గా చేస్తాను. తప్పకుండా ట్రై చేయండి. ముందుగా హాఫ్ కేజీ మటన్లో బాగా వాష్ చేసుకొని సాల్టు, పసుపు, కారం, కొంచెం ఆయిల్ వేసి ఇలా బాగా కలిపేసుకొని మనకి ముక్కలకి అంత బాగా పట్టేలాగా పాము పామి బాగా కలిపేసుకొని ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. తర్వాతే ఒక ఐదు ఉల్లిపాయలు, ఆరు నుంచి ఏడు టమాటాలు, ఆ తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి కట్ చేసుకొని పెట్టుకోవాలి. మనకి మసాలా కోసం అల్లం, వెల్లుల్లి, దాల్చిన చెక్క, హోల్ గరం మసాలా, జీలకర్ర, ధనియాలు, గసగసాలు వేసి ఒక గిన్నెలో వేసి కొంచెం వాటర్ వేసి ఒక టెన్ మినిట్స్ నానబెట్టుకుంటే మసాలా నానితే మనకి మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుంది. ఇలా బాగా నానిన మసాలాని మిక్సీలో వేసుకొని మెత్తని పేస్ట్లా టైట్గా తిప్పుకోవాలి. లూజ్గా కాకుండా చిక్కని పేస్ట్లా తిప్పుకోవాలి. చూస్తున్నారు కదా, ఎంత మెత్తగా పేస్ట్లా తిప్పుకోవాలి. ఇలా మసాలా తిప్పుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కుండలో ఫైవ్ నుంచి సిక్స్ టేబుల్స్ ఆయిల్ వేసి ఆ తర్వాత దాంట్లో హాఫ్ స్పూన్ పసుపు వేసి ఆలూని ఇలా పీల్తో నీట్గా వాష్ చేసుకొని తొక్క తీయకుండా పీల్తో సహా వేయించుకోవాలి. బాగా వే ఒక ఫైవ్ టు ఎయిట్ మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకుంటే బాగా ఆల్మోస్ట్ కుక్ అయ్యి రెడ్ కలర్లోకి వేగేస్తాయి. ఇలా రెడ్ కలర్లోకి వేగిన తర్వాత మనం తీసేసుకోవడమే, తీసేసుకొని పక్కన పెట్టుకోవడమేని. ఆ తర్వాత అదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న ఐదు నుంచి ఆరు ఉల్లిపాయల ముక్కల్ని వేసుకోవాలి. ఈ మటన్ కర్రీకి కొంచెం ఉల్లిపాయ అనేది ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఇలా ఉల్లిపాయ వేసి బాగా కలిపేసుకొని ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసి మళ్ళీ కలిపి ఉల్లిపాయ అనేది గోల్డెన్ బ్రౌన్ కలర్లో కొంచెం వచ్చిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత మనం తిప్పుకున్న మసాలా పేస్ట్ని వేసి మీడియం ఫ్లేమ్లో కలుపుకుంటూ బాగా ఆయిల్ పైకి తేలినంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా మటన్ అనేది, ఆ మటన్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపు ఇలా మటన్ని కలుపుకొని వేయించుకుంటేనే మనకి ఆ నీచు వాసన అనేది పోతుంది. బాగా కలుపుకొని వేయించడం వల్ల మసాలాలో మనకి నీచు వాసన లేకుండా మటన్ అనేది మంచి టేస్టీగా వస్తుంది. ఆ తర్వాత దాంట్లోనే సాల్టు, తర్వాత వన్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే టూ టేబుల్ స్పూన్స్ కారం అనేది వేసుకుంటున్నాను. ఆల్రెడీ మనం మిరియాలు వేసాం కదా మసాలాలో, కారం అనేది మీ కారంకి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. ఇలా టూ టేబుల్ స్పూన్స్ వేసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఐదు నుంచి ఆరు టమాటాలను ఇలా కట్ చేసుకొని పెట్టుకొని వేసి మళ్ళీ బాగా ఫ్రై చేసుకోవాలి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మటన్ని బాగా కలిపేసుకొని వేయించుకుంటే చాలా బాగుంటుంది. ఆ తర్వాత మనం వేయించుకున్న పొటాటో ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఇలా మొత్తం మగ్గిన తర్వాత కొంచెం ఉడికే ఉడికేటప్పుడు మనం వన్ నుంచి టూ గ్లాసెస్ వాటర్ అనేది వేసుకుంటున్నాను. ఇక్కడ నేను కుండలో పెట్టాను కదా, మనకి కుండలో పెట్టడం వల్ల కొంచెం వాటర్ అనేది ఎక్కువే పడుతుంది. సేమ్ ప్రాసెస్ మీరు కుక్కర్లో కూడా పెట్టచ్చు. ఇలా వాటర్ వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి ఎనిమిది నుంచి తొమ్మిది విజిల్స్ వేసుకుంటే మనకి మటన్ అనేది ఎగ్జాక్ట్గా ఉడికిపోతుంది. ఇలా కొంచెం ఉడికొచ్చిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి మనం ఉడికించుకోవాలి. ఇక్కడ మూత పెట్టేటప్పుడు క్లిప్ మిస్ అయింది ఏమనుకోవద్దు. ఇలా మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మనం ట్వంటీ టు థర్టీ మినిట్స్ అనేది పడుతుంది. చాలా బాగా ఉడికిపోతుంది. ఈ మటన్ అనేది కుండలో వేగంగా ఉడకడానికి ఇంకో పద్ధతి కూడా ఉంది. మనకి బప్పనకాయ పాపాయ దొరుకుతుంది కదా, చిన్న ముక్క చిన్న చిన్న ముక్కలుగా కొంచెం మిక్సీ చేసి దాని గ్రేవీ అనేది కొంచెం వేసేసినా కూడా చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. నేనైతే ఏం వేయలేదు. ఇలా నేచురల్గా ఉడికితేనే మనకు మటన్ అనేది రేగకుండా ముక్కకు ముక్కగా చాలా బాగుంటుంది, చాలా టేస్ట్ కూడా ఉంటుంది. కొంచెం ప్రాసెస్ అనేది లాంగ్ టైం అవుతుంది కానీ కుక్కర్లో చేసుకుంటే ఫాస్ట్గా అయిపోతుంది. మీ ఇష్టం. ఇవి ఇది ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పండగలప్పుడే కానీ నార్మల్ టైమే కానీ మనకి రైస్లోకి, గారెల్లోకి, పూరీల్లోకి, ఎటువంటి టిఫిన్లా కానీ మనకి డిన్నర్లా కానీ పండగల టైం కానీ ఎప్పుడు కానీ చేసుకుంటే మనకి మనకి మటన్ ముక్కలు చూసారు కదా, కొంచెం కూడా రేగకుండా ముక్క ఉడికి చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే కొంచెం తిన్నా కూడా మనసుకి చాలా తృప్తి అనిపిస్తుంది. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you for watching.